Welcome to Agmarks. ప్రస్తుతం రైతుల పరిస్థితి చాలా క్లిష్టంగా మారింది. వర్షాలు ఎప్పుడెప్పుడు పడతాయో అంచనా వేయలేకుండా పొలాల్లో చీడపీడల వల్ల పంటలు నాశనమవుతూ ఉన్నాయి. చివరికి పంట కోత పూర్తయినా మార్కెట్లో మధ్యవర్తుల దోపిడీ వల్ల రైతులు తగిన లాభం పొందలేరు. ఈ పరిస్థితుల్లో సాంప్రదాయ ధాన్యాలు, కూరగాయలు, పప్పులు లాంటి పంటలతో లాభం పొందటం కాస్త కష్టమవుతోంది. అందుకే కొంతమంది రైతులు ఇప్పుడు కాస్త నూతన, అధునాతన ఆలోచనల వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా ఔషధ, హెల్త్ క్రాపుల వైపు ఆకర్షణ పెరుగుతోంది. వాటిలో అశ్వగంధ సాగు రైతుల కోసం ఒక బంగారు బాటలా మారింది. ఎందుకంటే ఈ క్రాప్ తక్కువ మెయింటెనెన్స్తో పెరుగుతుంది, తక్కువ నీటితోనూ బాగానే వృద్ధి చెందుతుంది మరియు మార్కెట్లో దాని డిమాండ్ చాలా ఎక్కువ. అశ్వగంధని టైంకి నాటటం, ఎరువులు కరెక్ట్ టైంకి ఇవ్వటం లాంటివి అన్నీ సరిగ్గా చేయటం ద్వారా రైతులు ఈ క్రాప్ నుండి మంచి లాభాలను పొందవచ్చు. అశ్వగంధ పంటను చాలా తక్కువ వర్షంతోనే పండించవచ్చు. ఇది ఎడారి పంట కాబట్టి మొదట్లో నాటిన తర్వాత రెండుసార్లు నీరిచ్చి వదిలేస్తే సరిపోతుంది. దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి నీరు పెడితే చాలు. ఆ తర్వాత మరో నెలన్నర రోజులకు ఒకసారి ఇరిగేషన్ ఇస్తే పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ పంటకు ఎక్కువ నీరు, ఎరువులు లేదా పురుగు మందులు అవసరం ఉండవు. జంతువులు కూడా దీనికి హాని చేయలేవు. అంత తక్కువ శ్రద్ధతోనే అశ్వగంధ పంట సుమారు ఐదు నెలల్లో హార్వెస్ట్కు సిద్ధమవుతుంది. అంటే రైతులకు అదనపు శ్రమ లేకుండా తక్కువ పెట్టుబడితో మంచి లాభం పొందగలిగే లాభదాయకమైన క్రాప్గా ఇది గుర్తింపు పొందుతోంది. అశ్వగంధ సాగు సాధారణంగా అక్టోబర్ నెలలో ప్రారంభమవుతుంది. విత్తనం పెట్టే ముందు పొలాన్ని లోతుగా దున్ని చదును చేసి కొన్ని రోజుల పాటు బీడుగా వదిలేస్తారు. ఇది నేల సుస్థిరంగా, గాలి మరియు నీటి గుండా పంటకు అనుకూలంగా మారుతుంది. తర్వాత ఎకరానికి సుమారు ఏడు కిలోల విత్తనాలను సీడ్ డ్రిల్ ద్వారా సమానంగా నాటుతారు. ఒక్క ఎకరానికి సుమారు ఇరవై వేల రూపాయల ఖర్చు వస్తుంది. ఇది ఇతర పంటలతో పోలిస్తే చాలా తక్కువ. ఖర్చు తక్కువగా ఉండటం, ఎక్కువ శ్రద్ధ అవసరం లేకపోవటం వల్ల అశ్వగంధ సాగు రైతులకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ పంటలో విత్తనం, గడ్డి, వేరు అనే మూడు భాగాలను అమ్ముకోవచ్చు. గడ్డిని కిలోకు ఎనిమిది రూపాయలకు, విత్తనాన్ని క్వింటాలకు ఐదు వేల రూపాయలకు విక్రయిస్తారు. ఒక ఎకరం నుండి దాదాపు మూడు క్వింటాళ్ల విత్తనం వస్తుంది. అయితే అశ్వగంధలో అత్యంత విలువైనది దాని వేరు. ఒక ఎకరానికి మూడు నుండి ఆరు క్వింటాళ్ల వరకు వస్తుంది. దీని ధర క్వింటాలకు ముప్పై వేల నుండి యాభై వేల వరకు ఉంటుంది. అంటే రైతు పెట్టిన ఖర్చుకు దాదాపు పది రెట్ల లాభం వస్తుంది. ఒక ఎకరాకి రైతు సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల లాభాన్ని పొందగలడు.
ఒకే పంటతో ఇంత లాభం రావటం చాలా అరుదైన విషయం. గత సంవత్సరం మధ్యప్రదేశ్లో దాదాపు రెండు వందల ఎకరాల్లో అశ్వగంధ సాగు చేశారు. ఈ రైతులు ఒక్కో క్వింటాలకు యాభై వేల రూపాయల వరకు లాభాన్ని ఆర్జించారు. ఈ విజయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఏడాది సీజన్లో ఐదు వందల ఎకరాలకు పైగా అశ్వగంధ సాగు పెరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని చోట్ల సహకార సంఘాలు, ప్రైవేట్ ఫార్మా కంపెనీలు రైతుల నుండి నేరుగా అశ్వగంధను కొనుగోలు చేసే అవకాశాలను కూడా పరిశీలిస్తున్నాయి. దీంతో మధ్యవర్తుల మోసం తగ్గి రైతులకు నేరుగా లాభం చేకూరే అవకాశం ఉంది. అశ్వగంధను ఇండియన్ జిన్సింగ్ అని పిలుస్తారు. ఇది శరీరానికి శక్తినిస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మానసిక ప్రశాంతతను కలిగించే ఈ మూలికకు దేశంలోనే కాకుండా అమెరికా, యూరప్, జపాన్ వంటి దేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఆయుర్వేద మందులు, హెల్త్ సప్లిమెంట్స్, ఎనర్జీ డ్రింక్స్ తయారీలో దీన్ని విస్తృతంగా వాడుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో అశ్వగంధ రూట్ పొడి, క్యాప్సూల్స్, ఎక్స్ట్రాక్ట్స్కు కోట్ల రూపాయల టర్నోవర్ ఉంది. ఇకపోతే ప్రభుత్వం కూడా రైతులను ఇలాంటి అధిక విలువ కలిగిన ఔషధ పంటల వైపు ప్రోత్సహిస్తోంది. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమాలు, విత్తనాల సరఫరా, మార్కెటింగ్ సహాయం లాంటివి అందిస్తోంది. భవిష్యత్తులో ఈ పంటకు డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉండటంతో రైతుల సాంప్రదాయ పంటలతో పాటు కొంతమేర అశ్వగంధ సాగు చేయటం ఆర్థికంగా బలపడే మార్గంగా భావిస్తున్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమ, ఎక్కువ లాభం ఇచ్చే పంట కావటంతో అశ్వగంధ సాగు రైతుల భవిష్యత్తుకు నిజంగా ఒక బంగారు బాటగా మారబోతోంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అశ్వగంధ పంట రైతులకు తక్కువ పెట్టుబడితో అధిక లాభాలిచ్చే బంగారు అవకాశంగా నిలుస్తోంది. అశ్వగంధ ఒక ఎడారి పంట కాబట్టి చాలా తక్కువ వర్షపాతం ఉన్నా కూడా సులభంగా పండుతుంది. ఈ పంటకు ఎక్కువ ఎరువులు లేదా పురుగు మందులు అవసరం లేదు. అలాగే జంతువులు కూడా దీనికి ఎలాంటి హాని చేయలేవు. అశ్వగంధ పంట కేవలం ఐదు నెలల్లోనే చేతికొస్తుంది కాబట్టి రైతులు తక్కువ కాలంలోనే ఆదాయం పొందగలరు. ఈ పంట విత్తటానికి ఉత్తమ సమయం అక్టోబర్ నెల. ముందుగా పొలాన్ని లోతుగా దున్ని బీడుగా వదిలితే నేల వదులుగా మారుతుంది. ఎకరానికి సుమారు ఏడు కిలోల విత్తనాలు అవసరమవుతాయి. ఇవి సీడ్ డ్రిల్ ద్వారా నాటితే మొలక శాతం ఎక్కువగా ఉంటుంది. ఒక ఎకరానికి అశ్వగంధ సాగు ఖర్చు సుమారు ఇరవై వేల రూపాయల వరకు మాత్రమే అవుతుంది. ఇది ఇతర పంటలతో పోలిస్తే చాలా తక్కువ. గడ్డిని కిలోకు ఎనిమిది రూపాయలకు, విత్తనాన్ని క్వింటాలకు ఐదు వేల రూపాయలకు మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఒక ఎకరం నుండి సగటున మూడు క్వింటాళ్ల వరకు విత్తనం లభిస్తుంది. ఇది రైతు పెట్టుబడి ఖర్చును భరిస్తుంది. అత్యంత విలువైన భాగం అశ్వగంధ వేరు. ఒక ఎకరానికి మూడు నుండి ఆరు క్వింటాళ్ల వరకు వస్తుంది. దీని ధర ముప్పై వేల నుండి యాభై వేల వరకు ఉంటుంది. ఒక ఎకరాకి రైతు పెట్టిన ఖర్చుపై దాదాపు పది రెట్ల లాభం రావడంతో సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల వరకు సంపాదించగలుగుతారు.